Happy birthday to you, happy birthday to you, happy birthday my dear Chinnaraja.
Many many happy returns day అబ్బు. ఆ దేవుని ఆశీస్సులు నీకు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న. All the best.
Hi నాన్న, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు ఇంటి దగ్గర ఉంటే చాలా బాగుండ్రా, కానీ నువ్వు అక్కడ హాస్టల్లో ఉండిపోయి ఇంటికి రావడం అవ్వలేదు. ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయిన శుభ సందర్భంగా happy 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 birthday to you నాన్న. నువ్వు బాగా చదువుకోవాలి. ఇప్పుడు ఫైనల్ ఇయర్కి వచ్చావు. నువ్వు క్యాంపస్ సెలక్షన్లో నీ ఉద్యోగం కొట్టేయాలి నాన్న. నువ్వు కొడతావని నాకు తెలుసు, నువ్వు కొట్టగలవు కూడా. ఓకే నాన్న, ఇలాంటి బర్త్డేలు ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలి. ఈ బర్త్డే నా దగ్గర నా దగ్గర లేనందుకు నేను చాలా హ్యా బాధపడుతున్నాను రా. కానీ నువ్వు ఉన్నావని నేను ఈ వీడియో చేస్తాను అనమాట. నీకు ఈ వీడియో చూసి నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావని నేను అందరి చేత, ఫ్యామిలీ మెంబర్స్ అందరి చేత కూడా నేను వీడియో చేయించాను అనమాట. అది చూడు, నువ్వు నువ్వు కూడా హ్యాపీ ఫీల్ అవుతావు. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అభి ఫ్రెండ్స్కి, అభికి అందరు విష్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you thank you thank you thank you so much. Once again happy birthday Abhi.
ఈరోజు గురువారం కదా నాన్న, అందుకే బాబా దగ్గరికి వెళ్ళాను. బాబాకి బాబా దగ్గర నీకు దండం పెట్టుకున్నాను. ఆల్వేస్ నువ్వు బాగుండాలని చెప్పి బాబా బ్లెస్సింగ్స్ నీకు ఎప్పుడూ ఉంటాయి నాన్న. Once again happy birthday Abhi. Hi friends, ఈ వీడియో అంతా మా చిన్నోడు బర్త్డే వీడియో అనమాట.
చిన్నంగా రా, చిన్నంగా వెళ్ళాలి
అయితే ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయిన శుభ సందర్భంగా నేను ఈ వీడియో ప్రిపేర్ చేసుకున్నానండి. నా దగ్గర లేడు వాడు, అందుకని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి చేత, వాడి ఫ్రెండ్స్ చేత వాడికి బర్త్డే విషెస్ చెప్తున్నట్టుగా వీడియోస్ అన్నీ గ్యాదర్ చేసుకొని వీడియో నేను చేశాను అనమాట. వాడు కూడా హ్యాపీ ఫీల్ అవుతాడని, నేను కూడా నా సంతోషానికి కూడా నేను ఈ వీడియో ప్రిపేర్ చేసుకొని మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని వీడియో పెట్టానండి.
రా, అయిపోయింది రా, పరిగెట్టరా.
తల్లిదండ్రులు పిల్లల్ని చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించుకొని మంచి ఏంటో చెడేంటో గౌరవ మర్యాదలు ఏంటో అవన్నీ కూడా నేర్పించుకొని పెంచుతారండి.
ఇక్కడే ఉందాం.
చిన్నప్పటి నుంచి కూడా పిల్లల్ని ఎప్పుడు కూడా వాళ్ళకి చదువు ఒక్కటే కాదు, మిగతా యాక్టివిటీస్ కూడా అన్నీ ఉండాలని చెప్పి వాళ్ళకి అన్ని విద్యలు కూడా ఈ తల్లిదండ్రులు నేర్పించుకుంటారండి. నా పిల్లలు ప్రయోజకులు అవ్వాలని ఆ తల్లిదండ్రులు కలలు కాస్తూ ఉంటారనమాట. అలాగే పెంచుకుంటూ ఉంటారు. అంతేగాని పిల్లలకి మా పాకెట్ మనీలు అలవాటు చేసి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చి అలాగా చాలామంది అసలు తల్లిదండ్రులు అలా ఉండరండి. ఎవరో ఒక లక్షకి ఒకరు అలా ఉంటారేమో నాకు తెలిసి.
ఫలితం ఇదే తప్పు, రెండు తప్పు వచ్చేస్తున్నాయి నేను
చాలామంది తల్లిదండ్రులు పిల్లల కోసం వాళ్ళ జీవితాలు సాక్రిఫైస్ చేస్తారు.
అసలు సంచలం.
పెళ్ళైన తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషను చాలా ప్రేమగా ఉంటారండి అంతవరకు. పిల్లలు ఎప్పుడైతే పుట్టారో భార్యకి భర్త మీద ఉన్న ప్రేమ కన్నా, భర్తకి భార్య మీద ఉన్న ప్రేమ కన్నా పిల్లల మీదకి ఆ ప్రేమ అంతా ట్రాన్స్ఫర్ అయిపోద్ది. అసలు పిల్లల మీద పిల్లలే పంచ ప్రాణాలుగా భావిస్తారండి తల్లిదండ్రులు ఇద్దరు కూడా.
ఇంకా వాళ్ళ కోసం ఆలోచించుకునే కన్నా పిల్లల కోసమే ఆలోచన ఆలోచన అనమాట. వాడిని ఏ స్కూల్లో వేయాలి, ఏ కాలేజీలో వేయాలి, ఎలాగ వాడిని చదివించుకోవాలి, ఇంక ఇదే ఉంటుందన్నమాట. వాళ్ళు మాకన్నా నాకన్నా డెవలప్ అవ్వాలని తండ్రి అనుకుంటాడు, నా పిల్లలు కూడా ఎంతో డెవలప్ అవ్వాలని చూసి మురిసిపో మురిసిపోదామని తల్లి అనుకుంటుంది. అలాంటి కలలతో పిల్లల్ని పెంచుకుంటారండి చిన్నప్పటి నుంచి కూడా. వాళ్ళతో పాటు గుడికి తీసుకెళ్తారు, వాళ్ళతో పాటు ఏవైనా దాన ధర్మాలు చేస్తే అవి కూడా చేయించడానికి వాళ్ళని వాళ్ళతో కూడా తీసుకెళ్తూ ఉంటారు. పెద్దలకి ఎలా గౌరవం ఇవ్వాలో నేర్పిస్తూ ఉంటారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడాలు ఇలాంటివి ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ప్రోత్సహించరు పిల్లల్ని. అన్ అంత ఇదిగా ప్రేమ వాళ్ళని పిల్లల్ని పెంచుకుంటూ ఉంటారనమాట. కొంతమంది పిల్లలు చిన్నప్పుడు చాలా బాగా చదువుతారండి. అబ్బా వీడు ఇంకా సూపర్, అసలు పెద్ద అయిన తర్వాత మంచి వృద్ధిలోకి వస్తాడు అనుకుంటాం. కొంతమంది పిల్లలు చిన్నప్పుడు అసలు చదవనే చదవరు అనమాట. అబ్బా వీడితో ఏంటి తలనొప్పి, వీడు అసలు చదవట్లేదని టెన్షన్ ఉంటుంది అనమాట. కానీ పెద్ద అయిన తర్వాత రివర్స్ అయిపోతారు ఇద్దరును. అలా చాలామంది జీవితాల్లో జరిగే ఉంటాయి. నేను కూడా చూశానండి అలాంటివన్నీ. కానీ ఒక్కసారిగా ఆ పిల్లలు పిల్లలు ఎవరైనా డెవలప్ అవ్వకపోతే తల్లిదండ్రులే బాగా వీడిని పెంచలేదు, అందుకే వీడు డెవలప్ అవ్వలేదని చాలా తేలిగ్గా మాట్లాడేస్తున్నారండి ఇప్పుడున్న సొసైటీ అంతాన. కానీ అలా ఎప్పుడు కూడా తేలిగ్గా మాట్లాడకండి తల్లిదండ్రుల్ని. పిల్లలు పాడైపోవాలని ఏ తల్లిదండ్రి కూడా అనుకోరండి. డెస్టినీ డెస్టినీ చేతిలో మనందరం కూడా కీలుబొమ్మలమే. చిన్నప్పుడు బాగా చదివే పిల్లడు పెద్దయ్యాక ఎందుకు డెవలప్ అవ్వకపోవాలండి? అది ఒక్కసారి ఆలోచించాలన్నమాట మనం. ఏదైనా డెస్టినీ చే డెస్టినీ బట్టే మన జీవితాలు అన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. అంతేగాని తల్లిదండ్రులే మొత్తం పిల్లలు డెవలప్ అవ్వకపోతే వీళ్ళు బాగా పెంచలేదు అని తేలిక భావంతో చూడకండి. ఒక మనిషి జీవితం చాలా బాగుండేటప్పుడు ఇంకో మనిషి జీవితం బాగోకపోతే ఆ బాగోలేని మనుషుల్ని ఈ బాగున్న మనిషి తేలికగా అస్సలు మాట్లాడకూడదు. మనకి కూడా ఆ పరిస్థితి వస్తుందని గ్రహించుకోండి. అంతేగాని ఎలా పడితే అలా మాట్లాడొద్దు. నేను సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాను, పిల్లలు డెవలప్ అవ్వకపోతే తల్లిదండ్రులే బాధ్యత అంటున్నారు. అది మాత్రం కరెక్ట్ కాదండి. డెస్టినీయే ఏదైనా సరే డెస్టినీయే అనమాట. Destiny is the right. మీరు నమ్మినా నమ్మకపోయినా డెస్టినీయేనండి. అసలు చాలా వింతగా ఉంటుంది అనమాట. మనం అంటారు కదా, అసలు మన బ్రతుకే ఒక విచిత్రంగా ఉంటుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా చెప్పలేం, ఇంకో నిమిషానికి ఏం జరుగుతుందో చెప్పలేమండి, అలా ఉంటుంది. అందుకని నా విన్నపం ఏంటంటే తల్లిదండ్రులను ఎప్పుడు కూడా తేలిక భావంతో చూడొద్దండి. ఇది మాత్రం నేను request చేసుకుంటున్నాను.
Two ధూమ్ ఆగు, ready, one two three start.
నా పిల్లల్ని కూడా నేను కూడా చాలా బాగా పెంచుకున్నానండి చిన్నప్పటి నుంచి. ప్రతి తల్లిదండ్రి కూడా వాళ్ళ పిల్లలు పిల్లల్ని బాగా పెంచుతారు.
ధూమ్ దామ్ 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 టాన్ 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 ధూమ్ దామ్ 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 టాన్ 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 ధూమ్ దామ్ దామ్ టాన్ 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 ధూమ్ దామ్ దామ్ దామ్.
కానీ డెస్టినీ చేతిలో డెస్టినీ బట్టే ఉంటుంది అనమాట ఎవరి జీవితాలైనా సరే. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. మా చిన్నోడు బర్త్డే అని చెప్పి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి చేత, అలాగే మా చిన్నోడు ఫ్రెండ్స్ చేత కొంచెం వాడికి బర్త్డే విషెస్ చెప్తూ video videos అన్ని గ్యాదర్ చేసి video video నేను రెడీ చేశానండి.
ఒకరికొకరు చూసుకో లాస్ట్లో ఒకరికొకరు. Happy birthday, happy birthday, happy birthday Abhi బావా, happy birthday, happy birthday to you, happy happy birthday, hooray
ఆ వీడియో అనమాట చూడండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగే వాడి ఫ్రెండ్స్ అందరూ కూడా మా వాడికి విష్ చేశారు. చూసి ఎంజాయ్ చేయండి friends.
Happy birthday, Happy Mamu.
Happy birthday to you. Happy birthday Abbulu.
అభినాని పుట్టినరోజు శుభాకాంక్షలు రా. బాగా చదువుకోవాలా, మంచి పేరు తెచ్చుకోవాలా, పెద్దోళ్ళ దగ్గర మంచివాడు నా నువ్వు ఒక పేరు తెచ్చుకోవాలా, మంచి జాబ్ కూడా తెచ్చుకొని అందరినీ గౌరవించి మంచి
Happy birthday to you boy. బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని ఈ క్యాంపస్ రిక్రూట్మెంట్ తెచ్చుకోవాలి. ఆ దేవుడి ధర్మాన్ని శుభ్రంగా మంచి ఉద్యోగం సంపాదించుకుంటే నాకు హ్యాపీనెస్ కావాలి. అది అది నా హ్యాపీనెస్ తీర్చాలని నా కోరిక. Okay, God bless you, God bless you, God bless you.
Abhibabu పుట్టినరోజు శుభాకాంక్షలు. ఉదయం లేచి చక్కగాను స్కూల్కి గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోమ్మా. ఫ్రెండ్స్తో చల్లగా ఉండి సరదాగా ఉండి కేక్ అది కటింగ్ చేసుకొని బాగా చదువుకొని ఉద్యోగం సంపాదించుకో, మంచి పేరు తెచ్చుకో. ఏదమ్మా, బాయ్.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday to you, Abhi. Many more happy birthday.
Abhi, wish you happy birthday and many many more returns of the day. బాగా చదువుకొని అమ్మ నాన్నకి మంచి పేరు తెచ్చుకొని తాతయ్య గారిని ఆనందపరచవలసిందిగా కోరుతున్నాను. Once again wish you happy birthday, Abhi.
Hi Abhi, పుట్టిన శుభాకాంక్షలు.
Happy birthday Abhi.
Many more happy returns of the day, Abhinav.
Hi Abhi, happy birthday to you.
Happy birthday Abhi తల్లి.
అభి పుట్టినరోజు శుభాకాంక్షలు రా.
Hi Abhi, happy birthday. Many many happy returns of the day.
Konathala K V N T R Bharathi Jyothi దంపతుల ద్వితీయ సుపుత్రుడు చిరంజీవి అభికి జన్మదిన శుభాకాంక్షలు.
Hi Abhi, many more happy returns of the day and God bless you.
Abhi, happy birthday, God bless you. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీ బాబాయ్.
Many happy returns of the day, Abhi. Keep rocking.
Hi Abhi, happy birthday. I wish all your desires to be fulfilled and have a great and wonderful year ahead. God bless you. Once again, happy birthday.
Many more happy returns of the day, Abhi.
Happy birthday Abhi. ఎప్పుడు లైఫ్ లాంగ్ ఇలాగే హ్యాపీగా ఉండాలి నువ్వు.
హ్యాపీ బర్త్డే అభి. నువ్వు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి, బాగా పాటలు పాడుతూ చాలా ఎక్కడికో ఎదగాలి. Okay.
Many more happy returns of the day, Abhi. All the best for your future.
Many more happy returns of the day, Abhi. Stay blessed and keep smiling.
Many more happy returns of the day, Abhi.
Happy birthday, Abhi.
Live long, party hard. Bye bye.
Wish you many more happy returns of the day, Abhi. God bless you and all the best for your future.
Happy birthday అబ్బన్య. ఇలాంటి హ్యాపీ బర్త్డేస్ నువ్వు ఎన్నెన్నో జరుపుకోవాలని చెల్లి తరపున నీకు చెప్తున్నాను. Love you.
Happy birthday.
Happy returns of the day Abhi.
Abhi, happy birthday.
Hi Abhi, పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా.
హ్యాపీ బర్త్డే అభి, హ్యాపీగా ఉండాలి.
Happy birthday Abhi అన్నయ్య.
Hi Abhi, happy birthday to you.
Hi hi Baba, happy birthday to you.
Happy birthday Abhi.
Many more happy returns of the day, Abhi. All the best for your future career.
Hello Abhi, happy birthday. పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇటువంటి వేడుకలు ఎన్నో మన ఎన్నో జరుపుకోవాలి నువ్వు నాన్న. బాగా చదువుకొని మంచి మార్కులు సంపాదించి ఒక ఉన్నతమైన స్థానంలోకి నువ్వు వెళ్ళాలి. తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలి. అలాగే అందరికీ కూడా నువ్వు మంచి పేరు తీసుకొస్తావని నేను ఆశిస్తున్నాను. Happy birthday.
Happiest birthday Abhi.
Happy birthday Abhi. Many more happy returns of the day Abhinav.
Birthday to you. Happy birthday to you. Happy birthday to
Many more happy returns of the day.
I told him that I'm gonna.
Happy birthday Abhi. Many more happy returns of the day.
Have a nice day.
Hi Abhi, many many happy returns of the day. Have a great day.
Happy birthday Abhi అన్నయ్య, have a nice day.
Hi Abhi, happy birthday. I hope all your wishes come true. Bye.
Hi Abhi.
Hi Abhi. Happy birthday to you. <laughs> God bless you with tons of wealth
and health also, and wish you all the successful days ahead. All the best.
Happy birthday to you Abhi Babu. Have a nice day. God bless you.
Happy birthday Abhi.
Happy birthday Abhi అన్నయ్య.
Happy birthday Abhi అన్నయ్య.
Happy birthday Abhi.
Happy birthday Abhanya. Happy birthday Abhanya. Happy birthday Abhi Baba.
ఇంకోసారి.
హ్యాపీ బర్త్డే అభి బావా.
బర్త్డే రవిన, ఎలా ఉన్నా? జూన్ ట్వంటీ సెవెంత్ అంటేనే మొత్తం ఫుల్ వైబ్ ఆ రోజంతా. మొత్తం ఎప్పుడెప్పుడు ఈవినింగ్ అవుతుందా, ఎప్పుడు సెలబ్రేషన్స్ పార్టిసిపేట్ చేస్తానా అనే ఇదిలోనే ఉండేవాడిని. చాలా మెమరీస్ చాలా బాగుండేవి. Cheers for your twenty రా. Once once again happy birthday. Have a great career ahead and musical career ahead too.
Hi Abhi, many more happy returns of the day.
Wishing you many more happy returns of the day. A very happy birthday అన్నయ్య. ఎక్కువ ఓవర్ థింక్ చేయొద్దు and always stay happy.
Happy birthday Abhi అన్నయ్య.
చేతులు కింద పెట్టి చెప్పాలి చెప్పాలి.
Happy birthday Abhi.